యాల పెద్ద నిన్ను అట్లా ఆడోళ్ళంతా కొడతాండ్రి?
కాదురా, నువ్వెప్పుడు చూత్తివా?
నిన్ను చూస్తాడా?
కాదురా, ఇడిపించేకొచ్చే కన్నా లేదరా.
వాళ్ళు ఐదారు మంది కొడతాండ్రి, ఇంకా నన్ను ఆడ కొడతారా అని ఇంకా రైజు జోరుగా బీకి వెళ్ళిపోతే ఊర్లోకి.
అయ్యో నీ పాసన్న, ఏం లేదురా. వాళ్ళు కూలోళ్ళు పనికి పోయినారు, మిగతా వాళ్ళంతా వెళ్ళిపోయినారు. ఒక ఆయన పాపం వెనకాల ఎండలో నడుచుకొని వస్తాన్రా. బైక్ నిలబెట్టి పాపం ఎక్కుకొని వస్తుందేమో అని చెప్పి వస్తావేమ్మా అంటరా. వస్తావేమ్మా అంటే నా బబ్బబ్బ కొట్టిరట్లే చెంపట్టి ఎర్రగట్టి ఈ చెంప ఈ చెంప అని తలకాయలు ఎంటికలన్నీ పట్టుకొని పీక్ కొడతంటే బబ్బబ్బబ్బబ్బ యాళ్ళు చెప్తావు రయ్యాలు నిద్రలేలే నా సామి రంగ చెడగొట్టిర్రే.
ఆ. మొన్న ఎలా బస్ స్టాండ్ లో కొడతాండ్రి?
బస్ స్టాండ్ లో కొట్టిన పొద్దు సుత్తివా? మరి కాదురా, ఆ పొద్దన్నా వచ్చి ఇడిపించాకాయ లేదరా.
బస్ స్టాండ్ లో చాలా మంది జనం ఉంటారులే, ఇంక ఇడిపిస్తారని నేను వెళ్ళిపోతే.
యో బస్ స్టాండ్ లో అంత జనం ఉన్నా కూడా ఎవరే గాని ఇడిపించే గుర్రాలేదే.
ఆ.
బబ్బబ్బబ్బ ఏ కొట్టడం అంటే యాళ్ళు చెప్తావు ఆ పొద్దు ఏం జరిగింది అనుకుంటివే?
వాళ్ళు కొడతానే చూసి అంతా భయపడుతున్నారేమో. ఆ.
ఏం లేదురా, ఆధార్ కార్డు చేపించుకొద్దామంటని చెప్పి జేబులో రెండు ఆ ఫోటోలు తీసుకొని పోతాంటే నేను బిరి ఆత్రంగా బస్సు తిని తీసుకొని పోతాంటే చూస్తాం ఎట్టెట్లు వచ్చినాయో అని చెప్పి బస్సులో కూర్చొని ఇట్లా చూసుకుంటాంటే ఫోటోలు అవి ఒకటి కిందకు పడిపోయా.
ఆ. ఆ. అవునులే. ఆ. ఆ. ఆ.
కిందకు పడిపోతే ఏం జరిగిందంటే ఒక ఆడామె వచ్చి కాలుతో తొక్కుండే.
ఆ.
ఆమె పాపం ఫోటోని చూడలేదు, ఏమోలే కాలు తీస్తుందే పక్కకి, కాలు తీసినాక ఫోటో తీసుకుందాంలే అనుకున్నా.
ఆ. ఉమ్. ఆ.
ఇవాళ చూస్తే ఇంక నా టేజ్ అయిపోయి వచ్చింది. ఆవిడ నా టేజ్ దిగాలి, ఇంక నేను నా టేజ్ వచ్చింది, ఏం చేస్తావా దిగే ఇంక టేజ్ వచ్చింది.
అవునులే. ఆ.
వాళ్ళు వేయాలి చూసినా కాలు తీలే.
ఆ.
ఇంక లాస్ట్కి నేనేమన్నానంటే కాలు అట్లా ఎత్తమ్మా ఫోటో తీసుకుంటాను అంటే, అంటేనే అమ్మా ఏమ్రా కళ్ళు కనపడలేదు నీకు, కాలు ఎత్తాం ఫోటో తీసుకుంటావా ఆటని చెప్పి బస్సులో ఉండేవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కొట్టంటే బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ నా స్వామి రంగ ఏం కొట్టనుకున్నావా?
ఆ. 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 ఆ.
ఇంక అందులో బస్సు ఇప్పుడు ఎట్లా అనుకుంటే ఫ్రీ అయిన వాళ్ళంతా ఆడలే, ఇడిపించే మగోడు ఒకడు లేడు.
ఫ్రీ బస్ కదా. ఆ. లేడా?
అమ్మమ్మమ్మ నేను ఒకడే ఒకడెక్కినా నా పొద్దు నా కర్మ చాలక యాళ్ళు చెప్తా పోయి ఆడవాళ్ళంతా జుట్టు పట్టుకొని కొడతంటే మూడు నొప్పులు మాత్రలు మింగినా కూడా నొప్పులు అసలు తగ్గలేదు.
ఆ. ఆ. తగ్గలేదా?
ఏట్లేకపోయి ఇసుక తీసుకొచ్చి బట్టలో copy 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 పెట్టుకుంటే నొప్పులకే అయినా నొప్పులు తగ్గలేదు.
ఆ. ఆ. నొప్పులకా? ఆ.
ఏం చేస్తావు అప్పయ్యా, నా పరిస్థితి అంతా అట్లా అయిపోయిందిరా.
ఇప్పుడు ఆడోళ్ళదే అంతా ఇప్పుడు రాజ్యం, మగోళ్ళది ఏది లేదు.
కరెక్ట్గా చెప్పినావు రే, ఆడోళ్ళ రాజ్యం రా ఇప్పుడు.
ఆ. ఆడోళ్ళ రాజ్యం అంతా ఇప్పుడు.
నిజమే నిజమే, నీ మాట నిజమే, ఆడోళ్ళ రాజ్యమే, మొగోళ్ళదేం జరగదు ఇప్పుడు.
ఆ. మగోళ్ళది ఏంది జరగదు ఇప్పుడు, ఏం జరగదు.
కరెక్ట్ నిజమే.
అది పెద్దయా అనంతపురం బస్ స్టాండ్ లో బస్సులో కొడతాండ్రి నిన్ను.
కాదురా, అనంతపురం బస్ స్టాండ్ లో కూడా సుత్తాను నిన్న.
బస్ స్టాండ్ లో కానీ చూస్తే
కాదురా, ఒకవేళ మన ఊర్లో అయితే ఎవరెవరు వస్తారు ఇడిపించి, కాదు, అనంతపురం బస్ స్టాండ్ లోనా ఇడిపించేకి రాకూడదారా నువ్వు?
టౌన్ కదా అది.
అయ్యో.
టౌన్ నీకు ఎంతమంది జనాలు ఉంటారు, ఏం కథ?
ఎవరు టౌన్ లో ఉన్న అంత చూస్తున్నారు కానీ ఇడిపించేవాళ్ళు ఏం పని వాళ్ళు లేరు.
ఆ.
ఏం అంటే అంతా చుట్టుకొని నన్ను ఆడ కొడతారని చెప్పి అంతా చూస్తున్నారు కానీ ఇట్లా దెంకొని వెళ్ళిపోతున్నారు.
ఆడేం జరిగింది?
ఏం లేదురా, మన ఊర్లో బెల్లము రేట్ అండ్రి.
అవునులే.
బెల్లం రేట్ అంటే ఆడ అనంతపురంలో అయితే రొంత బెల్లం తక్కువ పడుతుంది కదా రేటు.
అవునులే, టౌన్ లో తక్కువ పడుతుంది
అని నేను ఏం చేస్తానంటే ఆడు ఒక బెల్లం ప్యాకెట్ ఎత్తుకుంటే, ఒక మూటే, బెల్లం మూట ఎత్తుకుంటే ఒక మూట, 50 కేజీల మూట పెద్దదే.
సంచే. అవునులే. అవునులే.
ఎత్తుకొని వచ్చి సీటు కిందకి వేద్దామంటని చెప్పి ఎత్తుకొని వచ్చి బస్సులోకి. ఒక ఆమె సీటు మీద కూర్చోయిండే. సీటు మీద కూర్చొని నేనేం చేస్తానంటే బెల్లం సీటు కిందకి వేద్దామని, మా అట్లా కాలట్లెత్తమ్మా బెల్లం పెడతానంటే, మా ఏమ్రా కాలు ఎత్తమంటా బెల్లం పెడతావు నువ్వు అని చెప్పి అబ్బబ్బ కొడతా అంటే యాలు చెప్తావు లేదే, అంగి బట్టలన్నీ చింపి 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 కొట్టట్లే. లాస్ట్కి ఇంకా బెల్లం ముట్టు కూడా బాగా ఇంక ఇడిచిపెట్టి ఇంక దింకొని ఉరికితే ఇంకేం చేస్తావా?
ఇంకేం చేస్తావు?
అయ్యి చేసేదిలే పెట్టేది లేదా. లాస్ట్కి బెల్లం మూట కూడా బస్సులో అట్టే బాయినప్ప. ఇంకేం చేస్తావు, అట్లా పని జరిగిందిరా. ఏడన్నా మరి ఇంకేం చేస్తావు, నాకు అయినంత ఇట్టే జరుగుతుంది రే. బుద్ధుంటే ఇంక ఏడకే కానీ పోనా పని నేను ఇంకా. ఎలాంటే పెద్దోళ్ళు అన్నారు, ఏరూరు ఆధికం కింటే ఉండూరు నష్టం మేలు అన్నారు. కరెక్ట్ అప్పా. ఇంక నేను ఏదన్నా కానీ ఇంకా ఓ 2 రూపాయలు ఎక్కువే కానీ మన ఊర్లోనే కొనుక్కుంటాను పో. ఇంక ఆడికి బయటికి పోయి తీసుకురాను.